హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలు అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను శుక్రవారము తొమ్మిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ అనంతపురం మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు కాయలు పొడికాయలు క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు మూడు వందల ముప్పై మూడు వందల నలభై ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టాప్ ధర అయితే పోతున్నాయి ఒక మండీలో మూడు వందల నలభై ఒక మండీలో మూడు వందల ముప్పై ఒక మండీలో మూడు వందలు ఒక మండీలో మూడు వందల ఇరవై ఇలా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టాప్ ధర ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియదు